ఈరోజు మహితా హాస్పిటల్ ఆధ్వర్యం లోపల గత 10 సంవత్సరాలుగా మహితా హాస్పిటల్ పేరు మీద డాక్టర్ యశోదాబాయి గారు ఇక్కడ అనేక రకాల బీద ప్రజలకు ఉచితంగా, అదేవిధంగా తక్కువ ధరలకు ఈరోజు వైద్యం అందిస్తూ బీద ప్రజలకు అందుబాటులో ఉంటూ మహితా హాస్పిటల్ ఒక కార్పొరేట్ స్థాయి తరహా లోపల ఒక సంవత్సరం క్రితం kalwakurthy పట్టణం లోపల ఒక పెద్ద ఆసుపత్రిగా ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఈ పెద్దగా కార్పొరేట్ స్థాయి లోపల ఆసుపత్రి నిర్మాణం జరిగిన తర్వాత మొదటి వార్షికోత్సవాన్ని ఈరోజు మహితా హాస్పిటల్ జరుపుకోవడం జరుగుతుంది. ఈ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్న పేద ప్రజలకు, kalwakurthy పట్టణం కానీ పరిసర ప్రాంతాల ప్రజలకు ఉచిత మెగా హెల్త్ క్యాంపు నిర్వహిస్తూ, అంటే ఇక్కడ సత్వరమే బీపీ కానీ షుగర్ కానీ మిగతా చిన్న చిన్న రోగాలకు సత్వరమే ఇక్కడ పరిష్కారం లభించేటట్లు చేసి, అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులకు కూడా ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ వాళ్లకు మందులను కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మా ప్రాంతం లోపల ఒక మంచి ఆసుపత్రి నిర్మాణం గావించి బీద ప్రజలను కాపాడుకుంటూ వాళ్ళ యొక్క వ్యాధులను నయం చేస్తూ బీద ప్రజలను ఈరోజు సేవ చేస్తున్న యశోదాబాయి గారికి మరి మహితా హాస్పిటల్ టీంకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మెగా హెల్త్ క్యాంపును పట్టణం లోపల ప్రజలు కానీ పరిసర గ్రామాల ప్రజలు కూడా ఉపయోగించుకోవాలని మరొకసారి హృదయపూర్వకంగా మహితా హాస్పిటల్ యాజమాన్యం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.